ఓ
తనకు వాళ్ళ అక్కయ్య అంటే చాలా ఇష్టం.
ఓ
ఒకళ్ళనొదిలి ఒకళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది
అంకుల్ ప్లీజ్ అంకుల్, తన్ని మాతో పంపించండి. ఈ ట్రిప్ రెండు రోజులు మాత్రమే.
మీరు ట్రిప్ ఏ ఊరెళ్తున్నారు?
అంకుల్ గోవా వెళ్తున్నాం.
ఓ, గోవా.
అంకుల్ గోవా అంటే మీరేం తప్పుగా అర్థం చేసుకోకండి. అక్కడ పబ్బులు బార్లు మాత్రమే ఉంటాయనుకోకండి. అక్కడ చూడాల్సిన పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. మేమందరం అక్కడికే వెళ్తున్నాం.
సరే, తీసుకువెళ్ళండి.
ప్లీజ్ అంకుల్. ఎస్.
కానీ జాగ్రత్త, ఈ నీళ్ళవి ఉంటాయి కదా బీచ్లో, అక్కడ తిరక్కండి.
Okay uncle. Uncle ఇది కాలేజ్ ట్రిప్, అందుకని కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే అక్కడికి వెళ్తున్నాం. పూర్వి ఏమంటుందంటే నందినిని గీతాని వదిలి నేను ఎక్కడికి రానంటుంది. మీరే ఎలా అయినా తనకి చెప్పండి అంకుల్.
నేను మీకు పర్మిషన్ ఇచ్చాను, కావాలంటే డబ్బులు కూడా ఇస్తాను. మిగతా విషయాలన్నీ నీ ఇష్టం, తనిష్టం.
ఏమే పూర్వి రావే ప్లీజ్, అంకుల్ కూడా పర్మిషన్ ఇచ్చారు కదా.
లేదే, నేను రాను.
ప్లీజ్ రావే, నా మాట విను.
ప్లీజ్ రావే. ప్లీజ్ రానని చెప్తున్నాను కదే.
అంకుల్ పర్మిషన్ ఇచ్చారు కదా.
ఇలా చూడు, వస్తే మేము ముగ్గురం కలిసి వస్తాం, లేకపోతే నేను ఒక్కదాన్ని అస్సలు రాను.
అంటే జడలు పట్టుకుని గొడవలు పడే అక్క చెల్లెలున్న ఈ లోకంలో మా అన్నయ్య అని ఒక సినిమా వచ్చింది కదా, మేమంతా ఒక్కటే అని కేటగిరీకి చెందిన వాళ్లే వీళ్ళంతా.
తల్లి లేని పిల్లలు కదా, ఏదో ఒకరికొకరు అర్థం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పిల్లలు పుట్టినందుకు నేను నిజంగా అదృష్టం చేసుకున్నాను రమణ.
అంతే కదన్నయ్యా. అన్నా, మీరు దేవుణ్ణి ద్వేషించినా కూడా మీకు ఆ దేవుడు వారసునిచ్చాడు కదా, అదే అర్థం కాలేదన్నయ్యా. అదే మీ సుపుత్రుడు, అతనేం చేస్తున్నాడు?
వాడు ఇంట్లో ఉండటం అనేది చాలా తక్కువ.
ఓ
బాగా చదివి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలన్న ఉద్దేశంతో ఎప్పుడూ వాడి ఫ్రెండ్స్ రూమ్కెళ్ళి కంబైన్డ్ స్టడీ చేస్తూ ఉంటాడు.
ఓ
ఏమండి, ఏంటండి ఈ వెధవ సౌండ్లు? బ్యాచులర్స్కి రూమ్ ఇవ్వద్దని చెప్పాను కదా, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. మీరు వాళ్ళని ఖాళీ చేయిస్తారా, లేకపోతే నేను మీకు డివోర్స్ ఇచ్చేయాలా?
రే సూర్య, ఓనర్ మొత్తుకుంటున్నాడు, తలుపు తీరా ముందు.
ఓనర్ సంగతి తర్వాత, నాకు ముందు అర్జెంటుగా వస్తుంది, తలుపు తీరా.
వాడికి ఎంత చెప్పినా వినే రకం కాదు కానీ ముందు తలుపు పగలగొట్టండి రా.
పట్టుకో, లాగండ్రా.
లాగండ్రా, గట్టిగా లాగండి.
అయ్యో కర్మ, మీ కొడుకు మీ దగ్గరే ఉండి చదువుకుంటే గవర్నమెంట్ జాబ్ దొరకదా ఏంటి?
అదేం కాదు, దానికో కారణం ఉంది. వాడు చిన్న వయసులో ఉన్నప్పుడు. రాయ్ సూరి, బయటికి రారా. ఇంకా ఎంతసేపు ఉంటావురా?
ఇంకొక పది నిమిషాలు నానా.
త్వరగా రారా,
రావట్లేదు నానా, నేను ఇంకా బాత్రూమ్కి వెళ్ళలేదు.
ఇక్కడ నాకొస్తోందిరా.
ఓర్ని జిమ్మడా, త్వరగా బయటికి రారా. లోపలేం చేస్తున్నావురా? నిన్ను టాయిలెట్ లోపలికి ఎవరైనా బుక్స్ తీసుకెళ్తారా?
బాత్రూమ్ లేటుగా వస్తుంది కదా అని బుక్ తీసుకెళ్లి బొమ్మలేస్తున్నాను.
నీ మిషన్లోనే ఏదో ప్రాబ్లం ఉందిరా, రారా. తీసుకో, తాగు. రోజు పొద్దున్నే లేచి చెంబెడు నీళ్లు తాగు, అప్పుడే పొట్టలోదంతా బయటకు వస్తుంది. తాగు.
ఎన్ని నీళ్ళు తాగాలా?
రేయ్ తాగరా. కళ్ళు తెరు, తీసుకో, తాగు, తీసుకో, తాగు, తీసుకోరా, తాగు.
ఇక్కడే ఉంటే మా నాన్న నీళ్లు తాగిచ్చి తాగిచ్చి చంపేస్తాడు. ఉండి చెప్తాను. నాన్న, సరోజిని ఆంటీ వాళ్ళ ఇంట్లో అందరూ ఊరెళ్ళారంట.
ఏంట్రా
నేను వెళ్ళి అక్కడ పడుకుంటాను.
నిజంగానా?
నేను అక్కడే ట్యూషన్ కూడా చెప్పించుకుంటాను. బాయ్.
అన్నా, నేను తాగాక ప్లాన్ వేస్తాను, మీరు తాకముందే పక్కాగా ప్లాన్ వేస్తారు. పాపం, పాలు తాగే పిల్లాడికి లీటర్ల కొద్దీ నీళ్లు తాగిస్తే ఇంట్లోంచి వెళ్ళిపోతాడు కదా.
నేను వాణ్ణి నీళ్లు తాగమనేది తన మంచి కోసమే కదా రమణ.
గొప్పకు చెప్పారులేండి, ఆ వయసులో పిల్లలు తల్లిదండ్రుల మాట ఎలా వింటారు? అయ్యో, నాకు బాగా ఆకలేస్తుంది, పదండి వెళ్దాం.
ఏంటి రమణ, ఏమైంది?
బండి స్టార్ట్ అవ్వడం లేదు. అది మనం తాగాలన్న ఆతృతతో ఉండిపోయి దానికి వేయాల్సిన ఆయిల్ని మర్చిపోయాను. ఇప్పుడు తోసుకుంటూ వెళ్ళిపోదామా?
నన్ను తోయమంటావా?
అయ్యయ్యో, మీరెందుకున్నా, నేను తోస్తాను, మీరుండండి.
పర్వాలేదు, నేను తోస్తానులే, నువ్వు కూర్చో.
వద్దు పర్వాలేదన్నా. అన్నట్టన్నా మర్చిపోయాను, మీ నాలుగో కూతురు పేరేంటి?
తన పేరు నందిని.
నందు, నందు, నందు ప్లీజ్ నందు, నందు ఒకసారి ఆగు నందు.
ముందు కీసివ్వు.
ఏయ్ ఆగు నందు, ప్లీజ్ నందు.
ఫస్ట్ కీసిమ్మంటున్నాను కదా, బండి కీసివ్వు.
నువ్వు నాకు I love you చెప్పేంత వరకు ఈ కీస్ నీకు ఇవ్వను.
పళ్ళు రాలు కొడతాను, ముందు కీసిస్తావా లేదా?
ప్లీజ్ నందు, I love you అని చెప్పు నందు. బండి బండి ఆపేస్తున్నావా? ఐ లవ్ you చెప్పు నందు.
ఇవ్వు, ముందు కీసివ్వు.
చూడు, I love you చెప్పేంత వరకు నేను నీ కీస్ ఇవ్వను.
కీసివ్వమంటున్నా కదా, ఇవ్వవా?
ఇవ్వనంటే ఇవ్వను. నువ్వేం చేస్తావో చేసుకో.
నిన్నేం చేస్తానో చూడు.
అయ్యో, నాన్నని పిలుస్తున్నావా?
నాన్నా!
ఓ, నాకిప్పుడు అర్థమైంది. మీ కూతుర్ని ఎవరో పూర్వంబోకు లవ్ చేస్తున్నాడు, వాణ్ణి ఎలాగైనా దెబ్బ కొట్టాలని మీకు చెప్తున్నట్టుంది. అందుకోసమే కదా ఇప్పుడు ఈ పార్టీ ఏర్పాటు చేసింది.
అలాంటి వాటికి నేనెప్పుడూ అసలు అవకాశం ఇవ్వను. నా పిల్లలకి నేనే గార్డెన్ని, నేనే గాడ్ని.
ఇవ్వు. తీసుకోండి అన్నా. అది కాదు శంకరన్న, బంగారం లాంటి పిల్లలు, మంచి ఉద్యోగం, ఎప్పుడు తాగని మీకు ఇప్పుడే తాగాలని ఎందుకు అనిపించింది?
కథ ఇప్పుడే మొదలవుతుంది రమణ, నీకే అర్థమవుతుందిలే. నేను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ప్రకాషే నాకు ఆత్మీయుడు. ఒకరోజు తను తన కూతురి పెళ్లి చేయటానికి లెక్కలు వేస్తూ కూర్చున్నాడు.
పెళ్లికి twenty to twenty five lakhs అవుతుందిరా.
ఇరవై ఐదు లక్షలవుతుందా? సింపుల్ గా ఒక రిజిస్టర్ మ్యారేజ్ చేసి పెళ్లి పూర్తి చెయ్యి. ఊరికే డబ్బులు వృధా చేయొద్దు. ఈ రోజు నీ కూతురి పెళ్లికి ఎంత ఖర్చు పెడదామనుకున్నావో అదంతా తన పేరు మీద బ్యాంకులో వేసిపెట్టు, పనికొస్తుంది. ఒరే, నువ్వు ముప్పై సంవత్సరాలు కష్టపడి దాచిపెట్టిన డబ్బు రాది, అది నీ కష్టార్జితం. ఒక్క నిమిషం చాలా డబ్బును పోగొట్టుకోవటానికి. నా మాట విని సింపుల్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసేసాయి, సుఖపడతావు.
అసలే మాది బంధువర్గం ఎక్కువ, ఇలా చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారేంట్రా?
ఇలా చూడు, బంధువుల గురించి ఆలోచిస్తే నువ్వు రోడ్డు మీదకొచ్చేస్తావు, జాగ్రత్త. రావాలనుకున్న వాళ్ళు ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే వచ్చి ఆశీర్వదిస్తారు, రాకూడదనుకున్న వాళ్ళు రారంతే.
అంతే అంటావేంట్రా?
మరి ఇంకేమంటాను?
సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి అబ్బాయి ఇంటి వాళ్ళతో మాట్లాడతాను.
రేయ్, అబ్బాయిని చూస్తే అంత బాలేదనిపిస్తోంది.
రే, గవర్నమెంట్ జాబ్ రా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.